బాగా మాగిందంటే అది చాలా రోజులు అయిందన్న.
చాలా రోజులు తెచ్చి
తెచ్చి చాలా రోజులు అవుతుందా? అబ్బాయి వెనకటి ఉండేది షార్ప్ ఉండదు.
అవును.
పొయ్యి పెడితే మాగి మాగి మాగి
నాకుండా నాకే కావాలి పో.
అబ్బా, నీవు ఒత్తుకుండా అసలు కుండ ఉంది ఇది.
ఒత్తుకుండకంటే ఎక్కువ.
అంతేనా? కానీ బుజ్జి పలిపోయిన కుండ రాబంటే ఏ కుండ రాదమ్మా.
అబ్బో
నువ్వు బాధపడకు భాగ్యమ్మ, కుమర్లో ఇంటికి తీసుకపోతా నీకు ఎన్ని కుండలు కావాలన్నో ఆ మామూలకి వెళ్ళి ఏ కుండ కావన్నా కాకుండా ఏరుకుంటే కొత్త కుండ నీకు నల్లా నేనల్లా కొనిస్తా, కొత్త కుండ నీకు భాగ్యము. నువ్వు బాధపడకు, కొత్త కుండ కొనిస్తానమ్మా.
అబ్బో, నాకు కొత్త కుండ వద్దు, నాకు పాత కుండ కావాలి.
అరే ఇస్తారు. అరే పాత కుండ పలిన కుండ వస్తానే పోరి.
నా పలిన కుండ కావాలి, నాకుండ నాకే కావాలి.
అగో ఇస్తారు. అరే పలిన కుండ వస్తాదే. అరే బిందె అయితే సొట్టు అయితే సొట్టు చేసినట్టు ఇస్తారు. అదే పోయి అందుకెత్తుకుంటాను
వెయ్యి ఒకటి వెయ్యి వెనుక వారా.
పోరి తెగపడి అది మీది మీదికి వస్తాను, అది మీది మీదికి వస్తాను మళ్ళా.
కుండ మాగిందట.
నాది ఎంత మంచి కుండ, మాగిన కుండ, నాది నాకే కావాలి.
ఎత్తరు. అరే పనిపోయిన కుండ కావాలంటే రాదమ్మా.
నాది నాకే కావాలి,
నీకు నీ ఎవరు పాడువాడా.
నాకే కావాలి, నాది నాకే కావాలి.
సరే పనిన కుండ రమ్మంటే కుండ రాదు. కానీ నేను మీ ఇంటి దగ్గర వచ్చి మీ ఆయతో చెప్తా.
ఎవరు?
మీ ఆయతో ఉండాలి
అబ్బో, మా ఆయతో చెప్తూ పా.
ఇదా మీ అయ్యే కొడతాడా నిన్న?
ఇగో నువ్వు అతనామైతే మా మాయ కొట్టాడా మరి? నన్ను కొడతాడు.
ఓరి నీళ్ళ వేరే కుండ వాళ్ళకి వచ్చాడు కొడతాడు.
ఓరి ఒక్కగాను ఒక కుండేనా కుండ, మరి నీళ్ళ పోయిన కుండని వల్ల కొట్టినా మా అయ్య కొట్టునో కోపగించునో నన్ను చంపునో సావు కొట్టునో నువ్వు వచ్చి చెప్తుదా
అంటే చెప్పుదురా.
సరే పర్వాలేదు భాగ్యం మాట్లాడి తీసుకుపోయి అయ్యా నేను చేయబట్టి కుండ వాళ్ళకి దాన్ని మీ తండ్రితో చెప్పుతా. రా పిల్ల భాగ్యం అన్నాడు కానాడు చూడు వరపతి మహారాజు. నేను ఇంటికి తీసుకపోతే మీ అయ్యకి చెప్తా నేను.
అంటే మీకు మా గుడిసెతో నీకు తెలియదా?
ఎరికేనమ్మా, కానీ మీ అయ్యతో నేను చెప్తా.
రమ్మని ఏనాడు మాత్రం రాజుని తీసుకున్నది. ఏనాడు ఎట్లన్నా గది ఏనాడు నేను చేపట్టాలనుకున్నది. అరరర మనసులో మాట పెట్టుకున్న కడపలో ఏనాడు కత్తులు కుక్కిట్లు ఏనాడు విషయాలు పెట్టుకున్నదో బ్రాహ్మణింటి బిడ్డ ఆ తల్లి ఆ బిడ్డ భాగ్యవ్వ నల్ల బొగ్గుకు నెత్తురాసిన సింగరేణికి సిరలందించే అంటే అమ్మ చీకటి బతుకులాయనా, అయ్యో చీకటి బతుకులాయనా, అయ్యో గలగల గలగల గంట వత్తనే బిరబిర పిల్లలు ఉరికి వచ్చి, అయ్యో గలగల గలగల గంట బిర బిర పిల్లలు ఉరికి వచ్చిరి. అమ్మ అయ్య తెచ్చిన సత్తిగిన్నను సంబురంబుతో ఇప్పి చూసిరి. అయ్యో గుడ్డు రెక్కలు లేవురో, అమ్మ చిటికిన మెతుకులాయనా. అగ్గి కోసము బొగ్గుకు పోతే కష్టపెట్టిరి కంపెనీలు. అయ్యో కడుపుల పేగులు ఖరాబ్ అయితే అని బెల్లం ముద్దలు నోట్ల పెట్టిరి. అమ్మ కాకి మూకల రాజమా, అయ్యో కాదంటే ఏం కౌంటరా. నడుము నడుము మా అయ్యతో చెప్పాలి నువ్వు, నేనే వలగొట్టిన మీ బిడ్డ కుండ వలగొట్టిన అని చెప్పాలి. అన్న ధన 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 ఏనాడు గుడిసె పేరు తీసుకొచ్చిందో
పా పిల్ల మీ అయ్యతో చెప్తానని దబా దబా భాగ్యమ్మ తీసుకొని గుడిసెలకు వచ్చింది.
ఆ ధన గుడిసెలకు
గుడిసెలకు వచ్చినాక అయింది రెండు తలుపుల దగ్గర పెట్టిందో.
కిర్రు కిర్రు బర్రు బర్రు ఎవ్వరు కనబడద్దు.
మరి ఏం రోగమైన తలుపు పెట్టాం, తలుపులు పెట్టామేంది?
నా ఎందుకు వలగొట్టినావు?
ఏంటి?
నాకున్నా నాకు
అరే పలిపోయిన నీ కుండ చల్లగుండో కుండో కుండో కుండ అంటారు.
అబ్బో పలగొట్టంగా వలగొట్టినావు, నాకున్న నాకు అంటే అయ్యా ఇస్తలేవు ఎందుకు?
అరే నీ కుండ పలిపోయిన కుండ రమ్మంటే వస్తుందా?
నాకు కావాలి, నాకు కావాలి పో.
అరే ఈ కుండ కుండ తలుపులకి తలుపులు ఎందుకు పెట్టావు?
ఇగో నాకు కావాలి, నాకు కావాలి.
ఎవరు? అరే పోయి మీ మీద వస్తాను ఎవరు?
నాది ఎందుకు వలగొట్టినావు?
అరే నేను ఎందువరకు వచ్చామంటే నేమంటే కానక తగ్గితే పలిగింది, పలిగిన కుండ రమ్మంటే నేను కొత్తగా కొనిస్తాను కదా.
నాది ఎందుకు వలగొట్టినావు? ఇగో
బాబో ఎక్కడ ఇరుకులు ఇస్తాను ఇదో
ఇగో నన్ను వస్తే నీకు అనిపిస్తుంది?
పలిపోయిన కుండ రమ్మంటే వస్తుందా? ఎవరు? నాకేమనిపించలేదు.
ఎందుకు అనిపించలేదు?
పోతే రోగాలు మొత్తం నీ అవ్వ అవ్వ అనిపించకపోతే నాకు నాకైతే నీ కుండ నీకు ఇస్తారా?
నాకున్నా నాకు మరి అనిపించకుంటే నాకున్నా నాకు.
పలిపోయిన కుండ వస్తుందా రమ్మంటే? నీ కొత్త కుండ కొనిస్తా.
మరి నన్ను చూస్తే నీకు ఏమనిపిస్తుంది?
నీ అవ్వ ఏమనిపించలేదు.
ఎందుకు అనిపించలేదు?
అవ్వ ఎందుకు అనిపించలేదు అయితే ఇవ్వట్రు
నాకు కూడా నాకు నాకు వలకొట్టిన నాకు కూడా నాకు.
ఈ అబ్బా కుండ పాడు పడగలరా అనిపించలేదు నాకు నాకే అంటాను పోరి. మరి దబ్బని పోరి మొత్తుకుంటే బాగా మొత్తుకుంటుంది. బాగా మొత్తుకుంటే వాళ్ళు వీళ్ళత్తన ఇజ్జది పోతుందో. ఈ బావ నా ఇంటికి నువ్వెందుకు వచ్చినవయ్యా అంటారు. ఇది నా ఇంటికి వస్తే తప్పు ఉండకపో, నేనే దీని ఇంటికి వచ్చింది, ఈ తప్పంతా నాదే అంటారు. అయ్యా ఆ పొల్లకు అవ్వలేకపోయేపటికైనా మరి ఈ పొలని ఏమందాం అనుకున్నాను వాళ్ళు అంటారు. కానీ నువ్వు లొల్లి పెట్టకు, కొండ రమ్మంటారా ఏంటి అనిపిస్తాను.
అనిపిస్తుందా? అనిపిస్తుందా? ఏమన్నా అనిపిస్తుందా? ఏమనిపిస్తుంది?
నీ అవ్వ ఎట్లా చెప్తారా పడతారు కాలవాడి ఏమనిపిస్తలేదు.
ఎందుకు అనిపిస్తుంది? నాకు కూడా నాకు.
అరే నీ ఎవరి కుండ పోడు పడగలరు అనిపిస్తలేదు అంటే కుండ
అయ్యో బావా, గున్నా గున్నా మామిళ్ళల్లా గున్నా మామిడి తోటల్లా మా పాటేళ్ళ రావే బావ మందాలియ బావల్ల బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దు బావల్ల బావల్లో నా ముద్దు ముద్దు బావల్ల, గున్నా గున్నా మామిళ్ళల్లా గున్నా మామిడి తోటల్లా మా పాటేల రావే బావ మందాలియ బావల్ల, బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దు బావల్లో బావల్లో నా ముద్దు ముద్దు బావల్ల.
అవ్వని
పోరం నరాలు చల్లబడ్డాయి అనుకో. ఇక బావ నాకు ఎక్కడ మొగలు చల్లబడ్డాయి.
ఇక్కడ
బావ నాకు
ఆడదాన్ని చూసిన అర్థం వేరు, బ్రహ్మకైన తిరుగు రిమ్మ తెగలంటారు. ఆడదే గంత తెగబడి అనుకున్నానమ్మా.
ఏ బావా రా రా కౌగిలితే రా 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 దొరా నా అందాల పాయంబు నీవేను రాముడలు. అయ్యో రా రా దొరా అందాల రాజా, అయ్యో రా రా దొరా అందాల రాజా, నా మగధీరా
నా మగ తీర
నా బాహుబలి.
బాహుబలి
అరకత్తున్నా తిరుగుతుంది.
అంటే అంగిలి వరుడే కదా.
అయ్యో పట్నాల కాడ వచ్చినాయి చూపిస్తూ ఉండాలి. నా మగధీర బాహుబలి నీవేనురా. ఆ తిరుగాలి వీసింది మన కోసమే, నిన్ను తెలిసైగా చేసింది నీ కోసమే, నీ కోసమే. అయ్యో రా రా దొరా అందాల రాజా,
మా బిందున్నట్టుంటే
అయ్యో రా రా దొరా అందాల రాజా, నా మగధీర
నా మగ తీర
ఓయ్యా కుండారు కానీ వలుతారు కాబట్టి
ఏ నా కొట్టకు నా బాహుబలి
నా బాహుబలి.
నా మగధీర బాహుబలి నీవేనురా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి, నా ఎదలో నా లయలన్నీ ఝుమ్మన్నాయి. అయ్యో ఆట ఆడవా సయ్యాట ఆడవా, అయ్యో ఆట ఆడవా సయ్యాట ఆడవా.
రావు రావు పిల్ల పిల్ల వాళ్ళు ఇద్దరు
రాజరారా
వాళ్ళే ఉంటారు.
ఏయ్
గానరుడు వాళ్ళు ఇద్దరు.
రాజరారా
పాలైక్రే పాలైక్రే
ఇగో ఐస్ క్రీమ్ వచ్చింది, ఐస్ క్రీమ్ కొనిస్తూ.
ఓ పోరే, నీ బాబు బయటికి రావట్లేదు. ఓ పోరే, ఏందే లొల్లి పాడారా, ఏందే కుండలు బలబల బలబల అంటారు.
ఓ డాడీ, ఓ డాడీ, నాది వలిగింది కుండ కుండ
ఏంది నీ బాడవాడ? ఓ ఏంటిది ఏంటిది? పోరి ఏం మాట్లాడతానవే?
గట్ట కాదు బాపు, నిన్న వెనకన్నా కుండ వలిగింది.
కుండ వలిగిందా? పలుగుతే పద్ద కనుక ఇదే తప్పుడే లొల్లి లొల్లి పాడవాడా.
పిల్లి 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 వచ్చింది.
పిల్లి వచ్చిందా? పిల్లి పిల్లి పాడా, పిల్లి పిసుకుదాం ఇట్రా.
అబ్బో దొంగ పిల్లది.
దొంగ పిల్లేనా? ఓ పోరి, పిల్లి అయితే నడత తప్పుడైతే అదే
ఇగో ఓ పిల్లగా
గానరుడు భాగ్యం ఉండు వరభూపతి మహారాజు కొండని కాపురాలు చేసిండు. రోజు రోజు వరభూపతి మహారాజు ఇంటికి వస్తాడు. బావని భాగ్యమ్మ ఇంటికి వస్తా ఉన్నాడే అమ్మ మాయమ్మ. ఒక్కనాడు చూడు బావని భాగ్యమ్మ
నాకు పిడాతెత్తుకతే నాకు బడిలు అన్న వదిలేసా. అయితే అప్పుడు ఏనాడు మాత్రం అనుకున్నది రాజు మాత్రం సిక్కాలంటే నా వశం కావాలంటే ఎప్పటోళ్ళు నన్ను మనిషి ఉండాలంటే ఏనాడు మందులలో వాడవారు మందులు తీసుకురాలి, మరో మందులు రాజు పెట్టాలి అనుకున్నది. ఆ బిడ్డ బ్రాహ్మణింటి బిడ్డ భాగ్యలక్ష్మి చూడవే అమ్మా. అయ్యా తిరగోనే అలాడేటి సింతల్లా సింతల్లా నాయిరాజు సింతల్లా. అయ్యో తిరగోనాలాడేటి సింతల్లా సింతల్లా నాయిరాజు సింతల్లా. ఆ బొంగరాలు ఆడేటి బొగుడల్లా బొగుడల్లో నాయిరాజు బొగుడల్లా. బొంగరాలు ఆడేటి బొగుడల్లా బొగుడల్లో నాయిరాజు బొగుడల్లో. రాను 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 ఏనాడు మాత్రం మందులో వాడు ఏరవచ్చిందో. ఓరు మందుల కోటి
ఇంట్లో పిల్లలేదు, లోపల రావా.
ఎందుకురా ఎందుకు?
నా భార్య బిందె పెట్టుకొని అది బావి దీనిలో పొయ్యి మీద సరి పెట్టింది.
ఆ ఆ
అన్నం చిక్కడ చిక్కడ అంటాను.
ఆ
అయింది కాంది ఆడలకు వచ్చిన చెప్ప ఏర్పడతాట.
ఆ
జర నువ్వు వచ్చినది వచ్చి చూస్తావు అని.
ఏంద్ర పాడుకొని వచ్చి చూసేది?
అయ్యో అన్నమెత్తుకు ఒక్కడి వచ్చి చూస్తే తెలుస్తాడు కదా అయింది కాంది.
అవ్వా అట్లనా?
ఆ గట్ల.
నేను బ్రాహ్మణింటి బిడ్డను భాగ్యవను.
అబ్బా ఇంకా భాగ్యం వచ్చినాడు ఎందుకు వచ్చిందో నాయన దేవుడు దేవుడో రాముడు భాగ్యమ్మ మేము వచ్చి
ఓ ఇగో బిడ్డ, ఇగో
మనిషి ఒకటి ఉన్నావు.
నేను ఎందుకో రాలే. ఇగో బిడ్డ, నేను మరుమందుకు వచ్చిన.
మరుగు మందు నీకెందుకు మరుగు మందు?
మరుమందు ఎందుక?
నేను చూస్తేనే ఏమన్నా గోడ దొరికే తట్టున్నది. నేను చూస్తేనే ఏమన్నా గోడ దొరికే తట్టున్నది నీకెందుకు?
నేనేమన్నా అటువంటిదాన్నా?
నేను ఎట్లా అన్నా?
నేను ఇటువంటిదాన్నా?
నేను సంసారం
నేనేమన్నా సంసారన్నా? సంసారం కాకుండా లంజన్ అరబాడుకో.
తెలిస్తే లంజం ఉండదు.
ఇగో గట్ల కాదు. ఓ మా చిన్నమ్మ బిడ్డ అల్ల భర్త అంటే నాకు బావ, మా మేనబావ.
పాసక్క ఇల్లు పొలం చూస్తే బెదిరిపోతానట.
ఇక మా అక్కను ఊరికే కొడతాడట, తిడతాడట. ఇక మా అక్క నాకు మతలావు చేసింది. ఇక మతలావు చేస్తే ఓ మా ఊళ్ళో కోటిగాడు ఉన్నాడు, మందులో కోట ఉన్నాడు. ఆ కోటిగాని దగ్గర మరో మంది దొరుకుతాయి అని ఇక నీ దగ్గరకు వచ్చిన బిడ్డ.
అట్లా ఏదో
అంటే కూర్చొని చెప్పరా?
కూర్చోవా కొంచెం నిమ్మరంగా ఇలా చెయ్యి పెడుతున్నావు కాలు కొంచెంగా
పోతున్నట్టే పోతా నిమ్మలంగా వస్తాయి. ఏం చేద్దాం? భాగ్యమ్మ.
నా మొక్కలు కాలు చాపుతాను, నీ తాడిజంప నొగలు గిట్టలు చాపుతాను.
పోరా పాత బాయ్ కేరి దాకా చెప్తాను నేను కళ్ళు పాడవాడ.
అరే ఇగో మనిషి మొగ్గ మొగ్గ చూస్తేనే ముచ్చట చెప్పేస్తుంది. మరి నేను ఇటు చూస్తా, నువ్వు ముచ్చట ఎవరు చెప్తా? నా ముడి చెప్తావా?
అది బిడ్డ ఇటే చూడు, అయితే నా మొక్కలు చూడు.
నీ అయితే నీకు మరుగు మందు కావాలి.
కావాలి కావాలి.
మీ అక్క గిట్ట మీ అక్క దగ్గర పెట్టిస్తావా?
మా అక్క మా బావ పెడతాడు.
మరి నువ్వు కూడా పెట్టావు. మరి మరి మీ అక్క పెట్టి నీ ఎమ్మడి పడతాడు.
ఏ నేను అబ్బో అయితే అద్దు.
అయ్యయ్యోనే దేవుడా, మంత్రకోటి గారు మరుగు మందు చూడు, మరుగు మందు నేను కడ పెడితే నా పెనవో కడ పెడుతుంది. ఏది ఒక్క జాగ్రత్త ఉంచదు అయ్యా. ఈ తాళ్ళు ఎందుకు పెట్టుకున్నా లంజమణి ఇలా ఊరి ఇట్లా పెట్టుకుంటే మనం ఎప్పుడన్నా.
సుతారు పని పోతాయి కావచ్చు.
అయ్యయ్యోనే దేవుడా, మంత్రకోటి గారు. ఈ అమ్మ ఇల్లు కూడా దొరుకుతుంది ఇవాళ.
ఏ సుతారు పని పోతుంది
ఎవరు నా పిల్లమా? నా పిల్లలు వస్తుంది. దొరికి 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 దొరికి.
ఓ లోపల పెట్టుకోరా, గంత పొడుగు ఉన్నది.
ఈ తోట వరకు ఉందిగా.
ఈ సొట్ట గంత పోతే ఉన్నది.
బాబా, ఇది ఏంటనుకుంటారు?
ఏంటిది?
ఇది గనమోడి చెక్క.
అమ్మో, గంత పెద్ద ఉన్నది.
ఈ గనమోడి చెక్కను చాలా బండ చేసి రాకితే గంధకం వెళ్తుంది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆహా ఆ
ఆ గంధకం తీసి అరికాలకు అంగికళ్ళకు మాడకు పెట్టాలి. మాడకు పెట్టామనుకో, ఈ మరుగు మంది ఇవిడింది అనుకో, చేలో మీ మర్రి మీ బావేమో, మీ బావ మీ అక్కను తప్ప విడిచిపెడితే నువ్వు వచ్చి నన్ను పట్టుకో.
ఆ ఆ మా బావ మా బావ. ఏయ్, నేను పట్టుకునేదిరా.
అట్లా కాదు, ఏంద్ర మంత్రకోటి గారు నువ్వు ఇచ్చిన మందు పనిచేయలేదు బిడ్డని అడుగు అంటానా?
ఆహా, గట్లనా బిడ్డ
పట్టుకో.
మందు ఓసియా
మరుగు మందు కనబడి చెక్క మంచిగా పట్టుకో బాబా.
పట్టుకో. ఓ నాకు బాగా ధరించలేదు బిడ్డ.
కింద పడితే పని చేయదు, పిరికిరింటే పట్టుకో, కింద పడితే పని చేయదు.
అబ్బో అయితే గట్టిగా పట్టుకుంటా. అప్పుడు పెద్దగా ఉన్నది
అంతా చేసి రాకాల గంధకం వెళ్తుంది. దాన్ని వేసి రాకు, సానబండ చేసి రాకు.
ఏ రాయి పట్టుకుంటారా ఒకసారి.
నూనె రాయండి,
సరే మంచిదే పర్వాలేదు అనుకున్నది ఏనా?
బాబా నూనె
చలో అరే సరే మంచిది పర్వాలేదు అనుకున్నది ఏనా? బ్రాహ్మణి అరే మరుగు మందు పట్టుకున్నది ఏనాడు మాత్రం ధన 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 గుడిసె పేరు ఏర వచ్చింది. ఇక రాణి ఏనాడు మాత్రం రాదు. రాజు ఏనాడు మాత్రం వచ్చిన తర్వాత ఈ రాత్రికి మరుగు మందు పెడతా అనుకున్నది మనసు లోపల ఏనాడు పెట్టుకున్నదో రాజు వచ్చే సమయం చూస్తున్నదమ్మా.
ఒక దానికి ఉండే ఒక దాని వల్ల పడిపోతుంది అనుకున్నాడు రాజు వరభూపతి మహారాజు. రాజు కూడా బయలు వెళ్ళరా వరభూపతి రాజు చూడవు. వాడవాడలేరా ఇక వాడి మేడలేరా దాని మేడాలెల్లో ఉన్నాడా లక్కమేడలు దాటి వస్తాడా. రాజుగూడ బయలుల్లే ఇక తాను వద్ద ఉన్నాడు వరభూపతి మహారాజు ఇక తాను వద్ద ఉన్నాడు. సుబ్బయ్య గుడిసే ఉన్నదా గుడిసెవేడికి రానే వస్తాడా. గుడిసెవేడికైతే ఇక తాను రానే వచ్చిండు. తన గుడి.